హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So ఈరోజు నా ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో అదేంటంటే మీషో నుంచి ఒకటి బుక్ చేశాను అనమాట. సో అదేంది, ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. సో దానికంటే ముందు నా ఈవినింగ్ రొటీన్ కూడా చూసేయండి ఒకసారి. సో ఈరోజు ఈవినింగ్కి నేను జొన్న రొట్టెలు చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చూసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. సో ఈరోజు ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెలు చేసుకుంటున్నాను అనమాట. చాలా రోజులైంది ఈ మధ్య జొన్న రొట్టెలు చేసుకోక, అందుకే ఈరోజు చాలా రోజుల తర్వాత చేసుకోవాలి. ఈ మధ్య కొంచెం కుదరట్లేదు అనమాట చేయడానికి, టైం సెట్ అవ్వట్లేదు. కొంచెం కుడతా అవి ఇవి కుట్టుకుంటూ ఉన్నాను కాబట్టి నాకు రొట్టె చేసే అంత టైం ఉండట్లేదు. సో అందుకే నేను ఈ మధ్య చేయట్లేదండి, చాలా చాలా గ్యాప్ వచ్చేసింది. సో అందుకే ఈరోజు చేస్తున్నాను అనమాట. నేను చేస్తే కొంచెం ఒక 10-12 చేస్తాను, 2 డేస్ వరకు వచ్చేటట్టు. ఒక 3-4 ఏం చేసుకోనండి, మా ఇంట్లో అందరు తింటారు కాబట్టి కొంచెం ఒక 12 వరకు చేసినా రేపు ఒక 1-2 మిగిలినా రేపు తినొచ్చు అన్నట్టు చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి 15 అట్లా కూడా చేస్తాను. బట్ ఇప్పుడు అంత పెద్ద ఓపిక లేదు నాకు అసలు చేసేంత, నిల్చుండే అంత ఓపిక కూడా లేదు కాబట్టి కొన్ని ఒక 10 వరకు చేసుకుంటున్నాను. సో ఆల్రెడీ సగం రొట్టెలు అన్నీ చేసేసాను, నేను ఎండింగ్లో ఉండింది ఇప్పుడు. చాలాసేపటి నుంచి చేస్తూ ఉన్నాను, ఎవరు వీడియో షూట్ చేసే వాళ్ళు లేక అప్పుడు నుంచి చేయలేదన్నమాట. తర్వాత పిల్లలు వస్తే మళ్ళీ వీడియో షూట్ చేయమంటే ఇప్పుడు స్టార్ట్ చేశాను. అందుకే అక్కడంతా గలీ మొత్తం పిండి పడుందండి, ఏమనుకోద్దు. ఇది లాస్ట్లో కాబట్టి అట్లానే ఉంటుంది స్టవ్ అంతా. ఇది ఫుల్ ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు నేను, ఆల్రెడీ చాలా వీడియోస్ 2 సార్లు ఏమో 2-3 సార్లు పెట్టుంటాను. మీకు ఒకవేళ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను కింద లింక్ ఇస్తాను దీని కింద, అప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు. సో చేసి చాలా చాలా రొట్టెలు అయితే చేసేసానండి. ఫస్ట్ పిండి వేడి నీళ్ళతో కలుపుకుంటాము, తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం కొంచెం పిండిని కలుపుకుంటూ ఉంటాం అనమాట. మనకి ఎంత అవసరమో అంతే, ఎక్కువైతే కొంచెం చల్లగా అయిపోయి రొట్టె ఇరిగిపోతుందండి. ఆల్మోస్ట్ నా పిండి అనేది ఏమంటారు కొంచెం చాలా డేస్ అంటే చాలా మంత్స్ నుంచి ఉండిందనమాట, ఒక 3-4 మంత్స్ అవుతుందేమో అట్లా. కొంచెం నాకు ఈ మధ్య రొట్టెలు ఇరుగుతూ ఉన్నాయి, లేదంటే అంత పెద్దగా ఇరగవు. సో కొంచెం పిండి పాతగా అయినట్టు అయిందనమాట. సో ఫైనల్గా రొట్టెలు అయితే చేసేసాను, చూసారు కదా, ఒక 10-12 రొట్టెల దాకా చేసి ఉంటానండి. సో కొంచెం ఈ మధ్య పెనం అనేది బాగా హీట్ అయిపోతుంది, అది కూడా మిడిల్లోనే. అంటే ఆ మధ్య రావట్లేదని అన్నాను, అంటే కిందకి రావట్లేదు మంట. సో రిపేర్ చేపిస్తే ఫుల్ ఎక్కువ వస్తుంది అనమాట, అది కూడా మిడిల్లోనే, అందుకే కాలిపోతుంది వెంట వెంటనే తీసిన. అది కాలిన రొట్టెలు తినొద్దు అంటారు అనమాట, ఏదైనా ఎక్కువ మాడిన అలాగుంటే. సో అది తీసేస్తాను నేనైతే తినేటప్పుడు.
ఇంకా నెక్స్ట్ వచ్చి జొన్న రొట్టె కాంబినేషన్ వచ్చి ఆమ్లెట్లో వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఆమ్లెట్లు కొంచెం ఇష్టంగా తింటారు రొట్టెతో, అవి లేకపోతే తినరనమాట. సో వాళ్ళ కోసమైనా చెయ్యాలి. సో ఆమ్లెట్లు వేసేటప్పుడు నేను ఒక చిట్కా అండి, అంటే మనం డైరెక్ట్ కారం పొడి అవి అట్లా డైరెక్ట్ ఎగ్గులో వేస్తే అస్సలు కలవదనమాట. కారం పొడి సపరేట్ అట్లా అయిపోతుంది కదా. సో ఒక బౌల్లో కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనం ఏది వేసుకుంటే అవన్నీ మసాలాలు వేసుకొని వాటర్ వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలన్నమాట ఆ కారం మసాలాని. ఆ మిక్స్ చేసుకున్న దాన్ని ఈ ఎగ్గులో వేస్తే చూడండి ఎంత బాగా కలిసిందో. లేదంటే అట్లనే ఉంటుందండి, కారం కారం సపరేట్ సపరేట్ ఉండిపోతుంది, అంటే ఉండలు ఉండలు ఉండిపోతాయి. అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయండి మీరు నెక్స్ట్ టైం ఎప్పుడన్నా, ఇది బాగా వస్తుంది, మంచిగా కలుస్తుంది అనమాట. ఆమ్లెట్లు కూడా బాగా వస్తాయి టేస్టీగా. సో ఇంకా అది కలిపిన తర్వాత ఇప్పుడు వేసి చూపిస్తాను మీకు ఎట్లా వస్తాయి అనేది. మంచిగా కలుస్తుంది ఉప్పు మసాలా అంతా. నేను చాలాసార్లు చాలా మిస్టేక్ చేసేదాన్ని అనమాట, ఇట్లా చేయకపోయేదాన్ని. సో ఈ మధ్య ఇప్పుడు ఇట్లా ట్రై చేస్తున్నానండి, చాలా బాగా వస్తున్నాయి చూడండి, పర్ఫెక్ట్గా కలిసిందనమాట మసాలా అయితే. ఒకప్పుడు అంటే నేను ఎక్కడో చూసాను, ఒకసారి ట్రై చేశాను. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉండదు ఇట్లా చేసే అంత ఓపిక ఉండదు కదా, బద్ధకంగా ఉంటాం, <chuckles> అప్పుడు కలవదనమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉండింది. సో జొన్న రొట్టె ఎగ్ ఆమ్లెట్ బాగుంటుందండి కాంబినేషన్ వచ్చి, లేదా నాన్ వెజ్ చికెన్ అట్లా ఉన్నా బాగుంటుంది. సో నేను చికెన్ చేసినప్పుడు ఇట్లాంటి ఎగ్స్ ఉన్నప్పుడు చాలా వరకు చేస్తాను రొట్టెలు. ఒకసారి అయితే డే బై డే అట్లా ట్రై చేస్తాను రొట్టెలు. ఈ మధ్య కొంచెం కుదరక అప్పుడప్పుడే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఆమ్లెట్ని అయితే అటు ఇటు తిప్పేసి మొత్తానికి వేసేసానండి. ఇంకొకటి ఆమ్లెట్లో మనం ఫస్ట్ కలుపుతాం ధనియా పౌడర్, లాస్ట్ కూడా పైనుంచి చల్లామనుకోండి కొంచెం మసాలా ధనియా పౌడర్ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పిల్లలకి నేను ఎట్లా వేస్తానంటే ప్లెయిన్గానే వేస్తాను, ఆనియన్ అట్లా ఏం వేయను అనమాట, వీళ్ళు తినరు. సో మాకైతే చిన్నగా ఆనియన్, పచ్చిమిర్చి, కర్రీ, కొత్తిమీర ఇదంతా చల్లగా వేసుకొని చిన్నగా కట్ చేసుకొని వేస్తాను, బాగుంటుంది. పిల్లలకైతే ప్లెయిన్ ఆమ్లెటే అనమాట. సో మీ ఇంట్లో కూడా ఇట్లా ఉంటారు పిల్లలు, కామెంట్ చేయండి. ఆనియన్ అవి తినకుండా మా ఇంట్లో అయితే ఏవి తినరు అనమాట, ఓన్లీ ప్లెయినే. సో ఇంకా పిల్లలకైతే చూడండి వేడి వేడి వేసి ఇచ్చేస్తా ఉన్నాను, తినేస్తా ఉన్నాను. సో ఇప్పుడు మీషో నుంచి ఏం తెప్పించాను ఏంటనేది ఇక్కడ చూసేయండి. ఎందుకు తెప్పించాను, ఏంటి ఆ వస్తువు అనేది కూడా ఇక్కడ చూపిస్తాను అనమాట. ఇక్కడ పిల్లలతో డిస్టర్బ్ చేస్తున్నారు, అందుకే వాళ్ళని ఏదో అంటా ఉన్నాను. హాయ్ హలో అండి, నువ్వు కూడా చెప్పు శశి.
హాయ్.
చాకుతున్నా చెప్పు. Hi hello.
Hi hello.
Hi hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Veksha vlogs and kitchen. Sorry, Veksha vlogs and kitchen కాదండి, ఓన్లీ vekshavlogs.
ఈరోజు
So ఈరోజు ఒకటి మీషో నుంచి ఒకటి ఆర్డర్ చేశాను అనమాట.
ఈరోజు ఇది
సో తక్కువ బడ్జెట్లో అదేందని చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
చూడు.
ఏం సతాయిస్తారండి పిల్లలు నిజంగా. సో ఇది ఒకటి ఆర్డర్ చేసుకున్నాను, చూపిస్తాను. ఇది మీషో అండి. మీషోలో బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఏదున్నా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. సో మనకి ఎలాంటి కొలాబరేషన్ లాంటిది ఏం కాదు.
నేను పెడతా.
నేను తెప్పించుకున్నాను, జెన్యున్గా మీతో షేర్ చేస్తాను. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, ఎట్లా వచ్చిందో నాకు కూడా తెలియదు.
ఇక్కడ కూర్చో.
నేను ఎవ్రీ టైం
చెప్పే అమ్మాయి.
ఆగా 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 ఎవ్రీ టైం మీషోలోనే చేస్తాను అనమాట.
ఇది చేత్తో ఓపెన్ చేయాలి.
కాబట్టి బర్త్డే బెలూన్స్ అనమాట. ఓ అయితే నేను 2 ఐటమ్స్ బుక్ చేసి ఉండే, ఏది వస్తుందో నాకు తెలియదు కదా, సో అందుకే ఏందనేది అంత పెద్దగా తెలియదు నాకు. బర్త్డే బెలూన్ డెకరేషన్, బర్త్డే కోసం మా యశు బర్త్డే రాబోతుంది ఈ మంత్లో, ఈ మంత్ 25th. So birthday కోసం ఆ మీషోలో ఇప్పటికి బుక్ చేసి ఎప్పుడో కానీ రాదండి, అందుకే నేను ముందే బుక్ చేసుకున్నాను. ఇది నెట్, ఒక నెట్ కర్టన్ వచ్చి ఇట్లా నెట్టెడ్ ఒక కర్టన్ వస్తుంది వెనకాల, నెట్ వైట్ నెట్ క్లాత్ ఇది ఒకటి.
మంచి లైటింగ్స్ వచ్చినాయి.
ఇంకా లైటింగ్ అనమాట, మంచిగా లుక్ వస్తుంది. నేను లైటింగ్ కూడా ఇట్లా ఈ టైప్ ఆర్డర్ చేశాను అనమాట, బాగుంటుందని. సో దీంట్లో మెరూన్, వైట్, బ్లాక్ ఎన్ని పీసెస్ ఉన్నాయో తెలియదు, ఓపెన్ చేసినప్పుడు చెప్తాను నేను.
డబల్ టేప్ కూడా ఇచ్చారు లోపలనే.
మీ జెండా వైట్ బ్లాక్,
వైట్, బ్లాక్,
బ్లాక్.
మీ జెండా వైట్ బ్లాక్.
ఇది డబల్ టేప్.
అట్లాగే డబల్ టేప్ ఒకటి, టేప్ ఒకటి, రెండు కూడా వచ్చినాయి.
వావ్, ఎంత గ్రేట్ అమ్మా, బాగానే ఇచ్చారు.
ఇది బర్త్డే, హ్యాపీ బర్త్డే అని లెటర్స్ వచ్చాయన్నమాట.
దీంతో పాటు నన్ను అక్కేయడానికి
ఇది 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 దారం అది పెట్టి పెట్టడానికి.
అమ్మ మీషో వాళ్ళు
సో డెకరేషన్ది మేము ఇక్కడే చేస్తాము, మీకు చూపిస్తాము అనమాట చేసినప్పుడు. సో ఇదన్నమాట మీషోదైతే. నేను
అస్సలు మోసం చేయాలి.
ఈ లైటింగ్ చెక్ చేసుకోవాలండి, ప్రజెంట్ అయితే తెలియదు, చెక్ చేసినాక చూపిస్తాను.
ఇప్పుడు చెక్ చేయాలి.
ఎట్లా చెక్ చేస్తావు
అయ్యో అయ్యో, దీనికి ఇట్లా పెట్టు, లైట్ ఇక్కడ వరకు ఇక్కడ పెట్టి వదిలే, ఆన్ చేస్తా.
ఒకసారి చెక్ చేపిస్తాను మీకు, చూసి చెప్తాను.
అర్థమైంది.
యశో యశో కెమెరా పట్టుకో,
కెమెరా రోల్ యాక్షన్.
నాకు మొత్తం అది ఇట్లా ఇంతే పెట్టి చూద్దాం.
కొంచెం
ఇది ఎక్కడ పెట్టాలి, ఈ లైటింగ్ ఎక్కడ పెట్టాలి? నేను జర ముట్టుకో, జర లైటింగ్తో ఆటలు ఆడుతుంది. ఈరోజు చూపిస్తాను జర.
Meesho happy birthday
Meesho.
Birthday balloons curtain light off.
wow, వీళ్ళైతే మోసం చేయరమ్మా, వీళ్ళైతే మనకి ఎక్స్ట్రా బడ్జెట్ ఇస్తారు.
ఏం పట్టుకోవచ్చు కదనే, రాగా చూసారండి, ఒక ఫోటో తీసు,
అమ్మ మంచిగా నందినికి
తర్వాత ఫోటో ఇట్లా. అయితే ఇదనమాట మీషోది బాగానే వర్క్ చేస్తుందండి, ట్రస్టెడ్ అంటే నమ్మొచ్చు, నమ్మి తీసుకోవచ్చు. సో ఇదైతే చేసుకున్నాను ఫుల్గా, మీకు తర్వాత వీడియో బర్త్డే అప్పుడు చూపిస్తాను. తీసినా నాన్న ఫోటో ఒకటి.
తీసిన.